కొన్ని వారాలుగా మౌన మాధుర్యం అనే పుస్తకంలోని విశేషాలని చదువుకుంటూ ఉన్నాము. గత వారం మనము బాబా చెప్పినటువంటి సృష్టిలోని జీవాత్మ ప్రయాణం గురించిన విషయాలన్నీ కూడా చదువుకుంటూ ఉన్నాం. అలాగే గత వారం మనము సంస్కారాలను గురించి కూడా చాలా క్లుప్తంగా చెప్పుకున్నాము. ఇప్పుడు బాబా అదే విషయాన్ని, అంటే బాబా డిస్కోర్సెస్ లో ఉన్న విషయాలనే ఇక్కడ కొంచెం క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇక్కడ సంస్కారాల గురించి ఎలా వాటిని నశింపజేసుకోవాలి మనము గత వారంలో చెప్పుకున్నాం ఈ విషయాలన్నీ కూడా. అంటే సంస్కారాలు అనేవి ఏర్పడతాయి. ఈ జీవాత్మ ప్రయాణం ఎప్పుడైతే ప్రయాణం మొదలుపెట్టిందో, అంటే రాతి స్థితి నుండి మానవ రూపం వరకు వచ్చే మానవ రూపాన్ని సంతరించుకునే వరకు ఏర్పడినటువంటి సంస్కారాలు సహజ సంస్కారాలని, మానవ జీవితం వచ్చిన తర్వాత మానవునిగా పుట్టిన తర్వాత జన్మ పునర్జన్మల్లో సంపాదించుకునేవన్నీ కూడా అసహజ సంస్కారాలని మనం తెలుసుకున్నాం. మరి అయితే మానవ జన్మ వచ్చేసరికి చైతన్యం పరిపూర్ణమైనప్పటికీ కూడా మనము నేను భగవంతుణ్ణి అనేటటువంటి జ్ఞానంతో నేను భగవంతుణ్ణి అని చెప్పలేకుండా ఉన్నాం. కాబట్టి నేను లక్ష్మి, లేకపోతే నేను వైదేహి, నేను జ్యోతి, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకని నేను ఎందుకు భగవంతుణ్ణి అని చెప్పలేకపోతున్నాము అంటే గతంలో అంటే యుగ యుగాలుగా పోగు చేసుకున్నటువంటి సంస్కారాల ఫలితంగా. మరి ఈ సంస్కారాలు పూర్తిగా నాశనం అవ్వందే ఈ భగవద్ అనుభవం కలగదు, నేను భగవంతుణ్ణి అనేటటువంటి జ్ఞానం కలగదు. మరి అయితే ఈ సంస్కారాల్ని ఎలా నాశనం చేసుకోవాలి? బాబా అంటున్నారు, కొత్త సంస్కారాల్ని నిలిపివేయడం ఒక పద్ధతి. కొత్త సంస్కారాల్ని నిలిపివేయడము అంటే మనకందరికీ తెలుసు బాబా ఏం చెప్పారు అంటే, బాబా ఈ యుగంలో ఈ యుగ అవతారుడైనటువంటి మెహర్ బాబా ఈ అవతారంలో చెప్పినటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు అంతకు ముందు అవతారాలలో ఇంత స్పష్టంగా చెప్పలేదు. వాసనలని సంస్కారాలని చెప్పారే కానీ ఇంత స్పష్టంగా మాత్రం తెలియజేయనివ్వలేదు. అంటే ఇప్పుడు మన మానవ మేధస్సు బాగా పురోభివృద్ధి చెంది ఉంటుంది కాబట్టి భగవంతుని వాక్కులు మనము అర్థం చేసుకోగలిగిన కెపాసిటీ ఉంది కాబట్టి బాబా ఈ యుగంలో ఆయన అనేక రహస్యాల్ని చెప్పారు అనిపిస్తుంది. అయితే ఈ సంస్కారాలు అనేవి ఏమిటి అంటే, మనము ఒక సంస్కారాలు ఎలా ఏర్పడతాయి మనకు అందరికీ తెలుసు. మాట్లాడితే ఒక సంస్కారం ఒకటేమిటి 10, లేకపోతే 1000, ఒక చెయ్యి కదిపితే, వేలు కదిపితే, కాలు కదిపితే, కళ్ళు చూస్తే ఏదైనా సరే సంస్కారాలు ముద్రలుగా మన మనసు మీద ఏర్పడతాయి. ఈ సంస్కారాలు అనేవి ఎలా ఏర్పడతాయంటే, ఒక కర్ర ముక్క ఆత్మ అనుకుంటే, అంటే మనస్సు అనుకుంటే, దానికి దారం చుడుతూ పోతూ ఉంటే ఎంత దారమైనా చుట్టచ్చు. అలా అంత దారము చుడుతూ పోతూ ఉంటే ఎలాగైతే చుడుతూ పోగలమో అలా సంస్కారాలన్నీ కూడా చుట్టుకుంటూ ఉంటాయి ఆత్మకి అని బాబా చెప్పారు. ఈ సంస్కారాలను అంటే ఎలా క్షీణింపజేసుకోవాలి అంటే కొత్త సంస్కారాలు రాకుండా నిలిపివేయాలి. ఎందుకంటే మౌనము, లేకపోతే యోగ సాధనలు, తపస్సు ఇవన్నీ కూడా ఆ కోవలోకి వస్తాయి. పాత సంస్కారాలను క్షీణింపచేయడం మరో పద్ధతి అని చెప్పారు. ఆ తర్వాత గత సంస్కారాలను తొలగించడం మరో పద్ధతి. ఈ సంస్కారాలను చెదరగొట్టడం, క్షీణింపజేయడం మరో పద్ధతి అని చెప్పారు. అయితే మొత్తానికి ఏదైతేనే సంస్కారాల నాశనం కావాలి. అయితే ఈ సంస్కారాల వినాశనం ఎలా జరుగుతుందో ఇక్కడ చెప్తున్నారు. సంస్కారాలను పూర్తిగా తుడిచిపెట్టడమే ఈ పద్ధతి. ఉపమానం దారమును కత్తెరతో కత్తిరించినట్లు కేవలము సద్గురువు కటాక్షం వలన మాత్రమే ఈ సంస్కారములు పూర్తిగా నశింపగలవు. మనకి ఒక కర్ర పుల్లకి దారాన్ని చుడుతూ పోయాం, అలా చుట్టుకుంటూనే ఉంటుంది, చుట్టుకుంటూనే ఉంటుంది. దీన్ని విప్పే పద్ధతి ఏమిటి అంటే ఒక సద్గురువు కటాక్షంతోనే మాత్రమే ఇది విప్పగలదు అని బాబా చెప్పారు. ఈ సద్గురువు కటాక్షం రాగానే అది ఏమవుతుంది, ఆ చుట్టుకున్నటువంటి దారాన్ని కత్తెరతో కట్ చేస్తే ఎలా అయిపోతుందో ప్రతి దారం ముక్క అయిపోతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఆ విధంగా నశింపజేసుకోవడం ఒక పద్ధతి అని చెప్పారు. అయితే ఈ సంస్కారాలను తుడిచిపెట్టడానికి బాబా చెప్పిన అనుసరణీయమైన పద్ధతులు ఇవన్నీ కూడా బాబా చెప్పినవి కూడా మనకి పురాతన కాలం నుండి కూడా ఉన్న పద్ధతులే. కానీ ఇంత స్పష్టంగా మనకి ఇంతకు ముందు గ్రంథాల్లో కానీ యోగులు కానీ, అంటే వాళ్ళకి భగవద్ అనుభవం లేని వాళ్లే మనకి చెప్పారేమో అనిపిస్తుంది. భగవద్గీత మాత్రము కృష్ణుడు బోధించాడు. అలాగే మనకి రామావతారంలో కానీ క్రీస్తు బోధలు చేశాడు కరెక్టే, కానీ ఈ ప్రాక్టికల్ గా ఆధ్యాత్మికత అంటే ఏమిటో మనకి వివరించలేదు. కాబట్టి ఈ యుగ అవతార పురుషుడైన మెహర్ బాబా మన మీద ఉండేటటువంటి ప్రేమ కొలది ఆయన చెప్పినటువంటి విషయాలను కనీసం అవగాహన చేసుకునే స్థాయికి మనం ఎదగగలిగాము అంటే ఆయన కృపయే కారణం. ఇదంతా థియరీ అన్నమాట. ప్రాక్టికల్ గా ఎలా చెయ్యాలో ఇది కూడా బాబా చెప్పడం జరిగింది. ఇది ఆచరించగలిగితే మనకంటే ధన్యులు ఉండరు. అయితే బాబా ఏం చెప్తున్నారు అంటే పరిత్యాగము అనేది గొప్ప పద్ధతి అని. అయితే పరిత్యాగము అంటే సన్యాసం. ఇది బాహ్యమైనదైనా కావచ్చు, ఆంతరింగికమైనదైనా కావచ్చు. బాహ్యమైనటువంటి సంస్కారాలు, బాహ్యమైనటువంటి సన్యాసం ఆంతరింగిక సన్యాసానికి దారితీస్తుంది అంటారు. అంటే మనసు ఏ దేన్నైతే అంటి పెట్టుకుని ఉందో దాని నుండి మరలిపోవడం. ఇప్పుడు ప్రపంచంలో ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల్లో కూరుకుని పోయి ఉన్నటువంటి ఒక వ్యక్తి సన్యాసం తీసుకోనడం ద్వారా, అంటే కాషాయ వస్త్రాలు ధరించనివ్వండి, లేదా భోజనం ఒక పూట చేయనివ్వండి, లేకపోతే భిక్షాటన చేసి చేయనివ్వండి, ఏదో ఒక పద్ధతిలో అతడు ముందుకు వెళ్ళినప్పుడు కొంతవరకు అతడు ప్రపంచ పట్ల విముఖుడై సన్యాసం అంటే బాహ్య సన్యాసమైనా కావచ్చు, దాని ద్వారా ఆంతరంగిక సన్యాసానికి అతడు ముందుకు అడుగు వెయ్యగలడు. కాబట్టి ఈ విషయ వాంఛలు, కోరికలు తీర్చుకోవడం, కోరికలను వదిలిపెట్టడం, తీర్చుకోవడం కాదు వదిలిపెట్టేయాలి. అంటే ఏ కోరిక మన మనసులోకి రాకుండా, అందుకనే బాబా వాంఛారహిత స్థితిని కోరుకోండి మీరు, కోరికలను అంటే నాకు ఇది కావాలి అది కావాలి అని నా దగ్గరకు రాకండి అని బాబా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి కోరికలు, విషయ వాంఛలు పరిత్యజించడము ఆంతరంగిక సన్యాసంలో పద్ధతి. అంటే సన్యాసం స్వీకరించడం అనేది బాహ్య సన్యాసం అయినప్పటికీ ఆంతరంగికంగా అతడు ఈ ప్రపంచం పట్ల విముఖుడై అంతర్ముఖమైనటువంటి ప్రయాణం, అతని హృదయంలో భగవంతుణ్ణి నిరంతరం ధ్యానిస్తూ ఉన్నప్పుడు అతడు ఈ ప్రాపంచిక విషయాల పట్ల ధ్యాస ఉండదు. ప్రాపంచిక విషయాలను అతడు వదిలిపెట్టేయడమే జరుగుతూ ఉంటుంది. వాటి నుండి తప్పించుకోవడం అనేది నిజానికి కష్టమే. కోరికలను జయించడం ఎవరికి సులభమవుతుంది? చాలా కష్టమే. కానీ అంటే పరిసరాలు ప్రభావము, మనం ఉండేటటువంటి పరిస్థితులు, వీటిని వదిలి దూరంగా వెళ్ళిపోయినా మనసు నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. అందుకనే బాబా కొండల్లో కోనల్లో కూర్చుని, గుహల్లో కూర్చుని తపస్సు చేసే వాళ్ళకు కూడా ఈ ప్రపంచం పట్ల విముఖులై ఉండరు, పూర్తిగా విముఖత కలగదు. ఎందుకు అంటే మనసు పనిచేస్తున్నంతసేపు మనము ఈ ప్రపంచం అంటే ఈ స్థూల ప్రపంచంలోనే ఉంటూ ఉంటాం. కానీ కొంతమంది పవిత్రమైన జీవితాల్ని జీవిస్తూ ఉంటారు. అవసరమైన వస్తువుల్ని పరిత్యజించడము, ఇవన్నీ కూడా సంస్కారాల విమోచనకు తోడ్పడుతుంది. అందువలన అది స్వేచ్ఛా జీవనానికి దారితీస్తుంది. కోరికలను తృణీకరించడం అనేది కోరికలు లేని స్థితికి దారితీస్తుంది. కోరికల్ని తృణీకరించడం, నాకు ఇది వద్దు, ఈ రోజు ఏం పర్వాలేదు, నేను ఇలా ఉండగలను, ఇది లేకపోయినంత మాత్రాన ప్రాణం పోదు అనేటటువంటి స్థితి నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా మనలో వాంఛారహిత స్థితికి దారితీస్తుంది. అది కోరిక తీరి మామూలుగా నిజానికి కోరికలు అన్నప్పుడు కోరిక తీరినా తీరకపోయినా అది బంధాలే సృష్టిస్తుంది. కోరిక తీరితే ఆ రకమైన బంధాలు, కోరిక తీరకపోతే వాటి మీద మరింతగా తపన పెరిగి ఆ కోరికను తీర్చుకోవాలనేటటువంటి ఆ ప్రలోభాలకు మరింతగా లోనవుతూ ఉంటాడు మానవుడు. కాబట్టి తీరినప్పుడు ఒక కోరిక తీరితే మరో కోరిక ఉద్భవిస్తుంది. కోరిక తీరకపోతే తీరాలని ఆశ మరింతగా పెరిగిపోతుంది. బాబా ఈ సంస్కారాల గురించి ఆఖరి అధ్యాయంలో ఇలా చెప్పారట. ఏమని అంటే, సుదీర్ఘమైన కాలంలో వివిధములైన ఉపాధుల ద్వారా పోగు చేసుకున్న సంస్కారములను తుడిచిపెట్టడం చాలా కష్టతరమైన పని. నిజానికి అంత సులభం కాదు, చెప్పినంత సులభం కాదు. కోరికలు లేకుండా ఉండడము, మనసుని కట్టి పడవేయడము ఇదంత సులభం కాదు. ఎందుకు అంటే మనసు ఉంటేనే నిరంతరము అది ఆలోచనల్లో మునిగిపోతూ ఉంటుంది. మనసు నాశనం అవ్వడమే కావాలి ఇక్కడ. కాబట్టి ఈ సుదీర్ఘమైనటువంటి ఆత్మ ప్రయాణంలో అనేక ఉపాధులు, అనేక శరీరాలు దాల్చడం ద్వారా పోగు చేసుకున్న సంస్కారాలను తుడిచిపెట్టడం చాలా కష్టం. అది జన్మ పునర్జన్మలు, కర్మ సిద్ధాంతము అనే వివాదాస్పదమైన విషయానికి దారితీస్తుంది. అంటే ఈ జన్మ పునర్జన్మల రూపంలో ఈ గత జన్మలో ఉండేటటువంటి సంస్కారాల్ని ఖర్చు పెట్టుకోవడము. అంటే ఈ సంస్కారాల గురించి బాబా డిస్కోర్సెస్ లో చెప్పిన విషయాలు ఇక్కడ చాలా క్లుప్తంగా చెప్పడం జరుగుతోంది. కాబట్టి సగం సగమే మనకి అర్థమవుతాయి. ఎప్పుడైతే మనము ఫుల్ గా ఈ డిస్కోర్సెస్ లో ఉన్న 5 చాప్టర్స్ చదివినప్పుడు కొంత మేరకు అవగాహన కలుగుతుంది. ఇక్కడ బాబా ఏమంటున్నారంటే, అంటే ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నారు, జన్మ పునర్జన్మలు కర్మ సిద్ధాంతం అనే ఆ విషయాల పట్ల అది ఆకర్షితమై సాధారణమైనటువంటి ఒక జీవిత కాలంలో సంపాదించుకున్నటువంటి ఈ సంస్కారాలన్నీ కూడా ఖర్చు పెట్టాలి అంటే కొన్ని జన్మలు అవసరమవుతాయి. మళ్ళీ ఆ జన్మల్లో సంస్కారాలు తీర్చుకుందామంటే కుదరదు. తీర్చుకునే సమయంలోనే మరిన్ని సంస్కారాలు మనకి యాడవుతాయి, వచ్చి చేరతాయి. కాబట్టి ఇవన్నిటినీ వీటన్నిటినీ గురించి చదువుకోవడము, లేకపోతే ఇంకా అవగాహన పెంచుకోవాలని ఇవన్నీ చేసుకోవడం కంటే బాబా నామస్మరణకు మించినటువంటి ఉపాయం లేదు అని మనకి బాబా చెప్పారు. కాబట్టి బాబా ఎప్పుడు కూడా అందరికీ అర్థమయ్యేలాగా ప్రతి విషయాన్ని చాలా అరటిపండు ఒలిచిపెట్టినట్లుగా ఉంటుంది ఆయన యొక్క ఉపదేశాలన్నీ కూడా. కేవలం స్థూల దేహానికి సంబంధించిన కార్యకలాపాలు వ్యక్తీకరణలే జీవితం. అవి ప్రాపంచిక వ్యక్తి సంపూర్ణమైనటువంటివిగా భావిస్తాడు. ఇప్పుడు మనం ఉన్నాము, మనం ఏమనుకుంటాము, ఇదే సంపూర్ణమైన జీవితం, హాయిగా ఆనందంగా గడపడమే జీవితము, ఇంతకు మించినటువంటివి లేవు అని మనం భ్రమిస్తాం. కానీ మన నెత్తి మీద గత యుగ యుగాలుగా పోగు చేసుకున్నటువంటి సంస్కారాలు అనేకము మనకి మనం మోస్తూ వస్తూ ఉన్నాం. అలా మోస్తూ వస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ సంస్కారాల మూటల్ని నేను తీసుకుంటాను, నాకు సమర్పించు అని మన ఎదురుగా అవతార పురుషుడైనటువంటి మెహర్ బాబా రెండు చేతులు చాచి అడుగుతూ ఉన్నారు. కానీ మనం మాత్రం అమ్మో నా సంస్కారాలు అంటూ ఏదో సంపదలు ఇస్తున్నట్లుగా భావిస్తూ మనం వాటిని వదులుకోవడానికి సిద్ధంగా లేము. అందుకనే బాబా ఎన్నోసార్లు ఎన్నో ఉపమానాల ద్వారా ఎన్నో అంటే ప్రతి సంఘటనను ఆయనకు మలుచుకుని అక్కడ వాళ్ళందరికీ కూడా బోధలు చేశారు. నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పటికే వచ్చాను అన్న ఆ బోధల ద్వారా మనల్ని మేల్కొల్పడానికి అనేక విషయాలు మనకి సూచించారు. ఆ విధంగా మనం మళ్ళీ ఇంకా విషయాలు ఉన్నాయి ఈ పుస్తకంలో, మళ్ళీ చదువుకుందామండి. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి లక్ష్మి గారు. చాలా చక్కగా వివరించారు. విశ్వనాథం గారు కూడా చాలా టూకీగా అంత చక్కగా సంస్కారాలు అంటే ఏమిటో అన్నట్టు చాలా చక్కగా వివరించి చెప్పారు.